గుంటూరులో ఓపెన్ ప్లాట్ కొనాలని ఆలోచిస్తున్నారా? ఇక మిస్ అవ్వకండి. బ్యాంక్ ఆక్షన్లో వచ్చేసింది ఒక గోల్డెన్ ఛాన్స్. ఇది గుంటూరు అంకిరెడ్డిపాలెంలో శేషసాయి కోల్డ్ స్టోరేజ్ పక్కనే ఉన్న ఓపెన్ ల్యాండ్. కేవలం నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్లో గుంటూరు టు చిలకలూరుపేట రోడ్డుకి. ఈ ప్రాపర్టీ యొక్క టోటల్ సైజ్ చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నాలుగు square yards, east facing land, future ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రాపర్టీ లొకేషన్ అంటే development zone, road facing, clear survey బౌండరీలు. ఇంటికి కానీ ఏదైనా కొత్తగా కన్స్ట్రక్షన్ కట్టుకోవాలన్నా, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్కి పెట్టాలన్నా super option. Bank auction property కాబట్టి మీరు మార్కెట్ కంటే తక్కువ ప్రైస్లో కొనగలుగుతా కొనగలుగుతారు. మరి ఇంకెంత ఈ ప్రాపర్టీ ప్రైస్ అనుకుంటున్నారా? కేవలం ముప్పై తొమ్మిది లక్షలకే మీరు సొంతం చేసుకోవచ్చు. మీ డ్రీమ్ ప్రాపర్టీ గుంటూరులో ఉండాలన్న కల ఎప్పటి నుంచో ఉందా? సేఫ్ ఇన్వెస్ట్మెంట్ కావాలి, భవిష్యత్తులో పిల్లలకు ఓ ఆస్తి కావాలని అనుకుంటున్నారా? ఈ ప్రాపర్టీ మీ కుటుంబానికి సరిగ్గా సూట్ అవుతుంది. ఈ ఆక్షన్ Last Date ఇరవై ఏడు అక్టోబర్. ఆక్షన్ జరిగే సమయం డేటు ఇరవై ఎనిమిది అక్టోబర్. ఈ ప్రాపర్టీ వివరాలు, ఆక్షన్ ప్రాసెస్ గురించి మరింత తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మరిన్ని బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం శివ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.